గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వాళ్ళలో మీన రాశి వారికి ఈ నూతన సంవత్సరము అంటే 2021వ నూతన సంవత్సరం యొక్క వర్షఫలానికి స్వాగతము. పూర్వభాద్ర 4వ పాదంలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, రేవతి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు మీనరాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే ది, దు, జ్ఞ, ఝ, ధ, దే, దో, చ, చి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు మీనరాశిలోకి పరిగణింపబడతారు. మీన రాశి వారికి ఈ సంవత్సరము యోగప్రదంగా ఉంటుంది. గృహమునందు శుభకార్యాలు జరుగుతాయి. గతంలో పూర్తి కాని పనులు ఈ సంవత్సరం పూర్తి చేసుకోగలుగుతారు. ఇతరులకు సహాయ సహకారాలు పూర్తిగా అందించగలుగుతారు. అభివృద్ధి ఉంటుంది. బంధుమిత్రుల సహకారం కూడా లభిస్తుంది. సంవత్సరాంతమున ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం వస్తుంది. మానసిక ఆందోళన చెందుతారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభకార్యాలకు ధన వ్యయం చేస్తారు. ఉద్యోగములో పదోన్నతి పొందే సూచనలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు పంటలు సమృద్ధిగా పండి అధిక లాభాలు పొందుతారు. విద్యార్థులు ఉన్నత స్థానాలు అధిరోహిస్తారు. ఫైనాన్స్ రంగం వారు, కాంట్రాక్టర్లు తిరిగి ఆదాయాన్ని పొందుతారు. ఫైనాన్స్ రంగం వారు, కాంట్రాక్టర్లు తగిన ఆదాయాన్ని పొందే సూచనలున్నాయి. జ్యోతిష, వాస్తు పండితులు సమాజంలో మంచి గౌరవాన్ని పొందుతారు. పురోహితులకు తగిన ఆదాయం లభిస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలున్నాయి. లాయర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు మంచి పేరు సంపాదిస్తారు. రాజకీయ నాయకులకు శుభంగా ఉంటుంది. ఈ రాశి స్త్రీలకు మంచి అవకాశాలు చేజిక్కుకుంటారు. ఇది మీన రాశి వారికి ఈ నూతన సంవత్సరము 2021వ సంవత్సరం యొక్క వర్షఫలాలు. మీన రాశి వారు మరిన్ని మంచి ఫలితాలకై శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. శ్రీ సత్యనారాయణ వ్రతం గావించండి. మంచి ఫలితాలు పొందండి. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.